యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్నటువంటి అద్భుతమైన గొప్ప వాక్య సందేశం మాటలు విందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనము. విశ్వాసమును కర్తయు దానిని కొనసాగించు వాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితంలో కూడా నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియాతి ప్రియులైన దేవుని బిడ్డలారా, మన ముందు ఒక పరుగు పందెము ఉంచబడిందని, ఆ పరుగు పందెంలో మనం ఓపికతో పరిగెత్తాలని, ఓపికతో పరిగెత్తినప్పుడు దాని యొక్క బహుమానాన్ని, ఫలితాన్ని మనం పొందుకుంటామని, ఆ ఫలితం పొందుకోవాలంటే దేవుని వైపు చూచు, అనగా విశ్వాసము కర్త, విశ్వాసము దేవుని వైపు ఉంచి దేవుని వైపు చూస్తూ మనం పరిగెత్తితే మనము చివరి దశకు చేరుకుంటాము. అప్పుడు మనం ఊహించలేని విజయాన్ని మనం పొందుకోగలుగుతాము. నీలోని ఓపికే నీకు ఊహించలేని విజయాన్ని తెస్తుందని దేవుడు ఈరోజు ఈ వాక్య వాగ్దానాన్ని ఉద్దేశిస్తూ మాట్లాడుతున్నాడు, నిన్ను బలపరుస్తా ఉన్నాడు. ప్రియ దేవుని కుమారుడ కుమార్తె, మన ముందున్నటువంటి అనేక రకమైనటువంటి సమస్యలు, పోరాటాలు, ఇరుకులు, ఇబ్బందులు, చిక్కులు, చికాకులు, ఆటంకాలు, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు ఎన్నో మనకు ఉంటా ఉంటా ఉన్నాయి. అయితే వాటిలో మనము జయం పొందుకోలేకపోతున్నాం, వాటిని జయించలేకపోతా ఉన్నాము. ఒకసారి మనం గమనించినట్లయితే ఓపికతో ఉన్నప్పుడు ఖచ్చితంగా నీవు విజయాన్ని పొందుకోగలుగుతావు అని ఈ యొక్క వాగ్దానము దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఇదిగో ఒక పరుగెత్తే వ్యక్తి, పరుగు పందెంలో రన్నింగ్ రేస్లో ఉన్న ఒక వ్యక్తి గమ్యాన్ని చూస్తూ గురి యొద్దకు పరిగెత్తాలి. అందులో తనకు కావాల్సిందంటే ఓపిక కావాలి. ఎప్పుడైతే ఓపికతో పరిగెత్తగలుగుతాడో, ఓపికతో ఆ గమ్యం వైపు చూస్తూ పరిగెత్తగలుగుతాడో, ఖచ్చితంగా తన గమ్యానికి, తను అనుకున్న టార్గెట్కి చేరుకోగలుగుతాడు. కొన్ని సందర్భాల్లో పరిగెత్తుతున్నప్పుడు ఓడిపోవచ్చు. ఓడిపోయినప్పటికీ మరలా ప్రయత్నించాలి, ఓపికతో ఉండాలి, పరిగెత్తాలి. ఒకరోజు ఖచ్చితంగా ఊహించలేని విజయాన్ని పొందుకోగలుగుతాడు. ఆ విజయం కూడా ఎలా ఉంటుందంటే చారిత్రాత్మక విజయంగా మార్చబడుతుంది. ప్రియ దేవుని కుమారుడా, విశ్వాసము కర్త యేసుక్రీస్తు దేవుడు. దానిని కొనసాగించేది ఎవరు? యేసుక్రీస్తు దేవుడే. ఆయన వైపు నీ యొక్క చూపు ఉన్నట్లయితే, నీ యొక్క నడక, నీ యొక్క ప్రవర్తన ప్రతిదీ యేసయ్య వైపు చూడగలిగితే, లోకంలోని మనుషుల వైపు చూస్తే ఏమవుతుందంటే నిరాశ కలుగుతుంది. పరిగెత్తే వ్యక్తి గమ్యం వైపు చూడకుండా వాళ్ళ వైపు వీళ్ళ వైపు చూస్తే ఏమవుతుందంటే లైన్ తప్పడం జరుగుతుంది, లేదా అనుకోవాల్సిన టార్గెట్కి సమయానికి చేరుకోలేరు.
ఈరోజు నీ నా జీవితంలో మనం సరిగా సరైన సమయానికి టార్గెట్ చేరుకోలేకపోతున్నాము. అనుకున్న అనుకున్న విధంగా మనము జవాబును పొందుకోలేకపోతున్నాము. కారణం ఏంటంటే ఓపిక లేకపోవటం. వాడు వెళ్తున్నాడా, వీడు వెళ్తున్నాడా, వాళ్ళు వాళ్ళు ముందున్నారా, వీళ్ళు ముందున్నారా, నేను వెనకబడిపోయాను కదా, నేను ఇంకా పొందుకోలేకపోతున్నాను కదా అని చెప్పేస్తూ వాళ్ళు ఏమంటున్నారు, వీళ్ళు ఏమంటున్నారు అని చెప్పేసి చూసేటువంటి ఆ యొక్క చూపు విధానమే మనము ఓడిపోయేలాగా అవుతా ఉంది. మనుషులందరూ మనల్ని కించపరిచే విధంగా ఉంటా ఉంటారు. పరుగు పందెంలో ఉన్నప్పుడు, సమస్యలు పోరాటం ఉన్నప్పుడు కొంతమంది ఎంకరేజ్ చేస్తారు, కొంతమంది డిస్కరేజ్ చేస్తారు, కొంతమంది గెలుస్తామంటారు, కొంతమంది ఓడిపోతామంటారు. అయితే ప్రతి మాటను కూడా ఎలా తీసుకోవాలంటే, నీవు ఖచ్చితంగా గెలుస్తావు అనేటువంటి మంచి మాటగా నువ్వు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా చేరుకోగలుగుతావు. ఈరోజు నీ గమ్యానికి నువ్వు చేరుకోలేకపోతున్నావు. కారణం ఏంటంటే నీలో ఓపిక లేకపోవటమే. యేసుక్రీస్తు దేవుడు ఈ వాక్యం ఉద్దేశిస్తూ తెలియపరుస్తున్నాడు. నీలో ఎంత ఓపిక ఉంటుందో ఆ ఓపికనే నీకు సమాధానాన్ని తీసుకుని వస్తుంది, నీకు విజయాన్ని అందిస్తుంది. ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, నీ నా జీవితాల్లో ఖచ్చితంగా దేవాదేవుడు కోరుకుంటున్నాడు విజయాన్ని ఇవ్వాలని, విజయాన్ని నువ్వు చూడాలని. నీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు కానీ, అనారోగ్యంలో కానీ, బలహీనతల్లో కానీ, కుటుంబ సమస్యల్లో కానీ, ప్రతి విషయంలో నీకు దేవుడు, నా దేవుడు ఖచ్చితంగా ఊహించని విజయాన్ని, అద్భుతమైనటువంటి అవకాశాన్ని దేవుడు ఈ వాక్యం ద్వారా నీకు ఇస్తుంటుండగా ఈ గొప్ప వాక్య వాగ్దానాన్ని నమ్మి ప్రార్థన చేసుకో. తద్వారా దైవిక దీవెన ఆశీర్వాదాలు మేలును పొందుకోగలుగుతావు, ఊహించలేని అద్భుతమైన విజయాన్ని పొందుకోగలుగుతావు. దేవుడి మాటలు దీవించి ఆశించిన కాక నమ్మకం కుదిరినట్లయితే నాతో పాటు ఈ వాక్యాన్ని నమ్ముతూ ప్రార్థనలు ఏకీవించు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. యా మా ముందుంచినటువంటి పరుగు పందెం ఓపికతో పరిగెత్తినప్పుడు ఊహించలేని విజయాన్ని పొందుకుంటామని వాగ్దానం ద్వారా మమ్మల్ని బలపరిచేందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈరోజు మా ముందు ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు, పోరాటాలు ఒక పరుగు పందెం వల్లే ఉంటుంది ప్రభా. ఒక కష్టము, ఈ యొక్క నష్టము, సమస్యలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఎలా నేను జయించగలుగుతాను అనుకున్న పరిస్థితి మధ్యలో నివాసం చేస్తుంటుంటున్నాం. ఒక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, కరుణించండి, మాకు ఓపికను దయచేయండి. ఓపికతో మేము అయా విజయాన్ని పొందుకోవడానికి, గమ్యాన్ని చేరుకుంటే సహాయం దయచేయమని వేడుకుంటున్నాం. నేను మేము నమ్ముతున్నటువంటి ఈ గొప్ప వాగ్దానం ద్వారా మా జీవితాలు వెలిగించబడినట్లుగా, మా చీకటి బ్రతుకు తొలగిపోయినట్టుగా సహాయం చేయమని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.